అసలు జగన్ గారు ఏమేం చేశారండి? మీకు ఎలా ఉంది ప్రభుత్వం?
ఆయన వచ్చినాకేం పర్వాలేదు కొంచెం.
హ్మ్. హ్మ్. ఇంతకుముందు ఎలా ఉందండి?
అంతకుముందు అంతకుముందు ఏమి అంది అందందే కదా.
ఆ! ఆ! చంద్రబాబు గారేమో నేనే బాగా చేశాను, జగన్ గారు ఏం చేయట్లేదు అని అంటున్నారు.
అదే వాళ్ళు చెప్పుకుంటారు అట్టని.
ఆ!
ఆయన చేసిన దానికి ఈయన చేసిన దానికి తేడా ఉంది కదా.
ఆ! ఇప్పుడు ఇద్దరు కలిసారు మరి జగన్ గారిని ఓడించడానికి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకటి.
ఇద్దరు ఒకటయ్యారు. మరి ఈయన గెలుస్తాడంటారా? ఈయన ఒక్కడే కదా!
మా వరకు మేము అది నమ్మకం ఉంది.
మీ వరకైతే నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది.
అసలు డిఫరెన్స్ ఏంటి? తేడా ఏంటి గత ప్రభుత్వానికి ఇప్పటికి? ఈయన ఏమేం చేస్తున్నాడు?
ఏం డిఫరెన్స్? ఈయన అదే ప్రజలకు సహకారం బాగా అందిస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
బియ్యము డబ్బులు అన్నీ సహకారం చేస్తూ ఉన్నాడు.
హ్మ్.
ఆయన వచ్చినాక కొంచెం పేద ప్రజలకు కొంచెం చేయూత వచ్చింది, కొనుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఉంటే అప్పుడు వాళ్ళ వాళ్ళ పార్టీలు ఇదిగా ఉన్నారు. ఇప్పుడు ఎవరుండారు?
వాళ్ళ వాళ్ళ పార్టీలకి చేసుకున్నారు. ఆ!
రెడ్లు రెడ్లు అంటారు, నాయకులు అంటారు, చేసుకుంటున్నారు.
హ్మ్. మరి ఈయన?
ఈయన అందరికీ చేస్తున్నాడు, అందరికీ చేస్తున్నాడు,
ఈయన అందరికి చేస్తున్నాడు. టీడీపీ వాళ్ళకి కూడా ఇస్తున్నాడా పథకాలు మంచిగా?
అందరికీ ఇస్తూ ఉన్నాడు, ఇస్తున్నాడు.
సమానంగా ఇస్తున్నాడు. ఏ భేదం లేదు.
ప్రజలకు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానించి పెద్దవాళ్ళ దాకా ఇస్తూ ఉన్నాడు.
ఓకే. హ్మ్. ఓకే.
అదొకటి
సో, గెలిపించుకుంటారు. Thank you.
మా వరకేం నమ్మకం.
హ్మ్. సరేనండి.
నమస్కారం.
మీ పేరండి?
గోవింద స్వామి.
గోవింద స్వామి గారు, జగన్ గారి ప్రభుత్వం వచ్చి 4.5 ఏండ్లు అవుతుంది కదా!
ఆ! ఆ!
ఏ విధంగా చేస్తున్నాడు?
బాగా చేస్తున్నాడు.
అన్నీ బాగానే చేస్తాం.
బాగా చేస్తున్నాడా?
ఆ!
పెన్షన్లు ఇస్తున్నాడా ఇంటికొచ్చి?
ఆ!
వాలంటీర్లు ఎలా చేస్తున్నారండి?
అందరూ బాగా చేస్తున్నారు.
వాలంటీర్లు కూడా బాగానే చేస్తారు.
వాలంటీర్లు పెట్టిన దగ్గర నుంచి ఇంటింటికి పథకాలు ఇవ్వడము, చెప్పడము ఇలాంటివి జరుగుతుంది కదా! మీకు మంచిగా చేస్తున్నాడా మరి?
మంచిగా చేస్తుండు.
ఆ!
ఇప్పుడు వరకు
హ్మ్.
ప్రతి ఒక్కటి బానే ఉంది.
వాళ్ళే ప్రాబ్లం ఏం లే.
బాగానే ఉంది.
ఓకే. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మరి ఎవరు గెలిస్తే బావుంటదంటారు?
జగన్ గెలిస్తేనే బాగుంటుంది.
జగన్ గారు గెలిస్తేనే బావుంటదంటారు.
<chuckles> అవును.
ఓకే. గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఎలా చేశారండి?
ఆయన చేశాడు ఏదో ఎగుడు దుగుడుగా.
ఆయన ఏం సహకారం ఏం
అది
ఆ!
చేయలే.
దాంతో ఏం పని ఉండదు, జరిగిపోయింది.
హ్మ్.
అది జరిగిపోయింది, దాంతో ఏం పని <chuckles> దాంతో ఏం పని ఉన్నది.
అలా జరిగిపోయిందంటారు. ఆ! ఇప్పుడు మళ్ళీ
జరగాల్సింది చూడాలి.
ఇప్పుడు నన్ను గెలిపియండి మళ్ళీ నేను ఇంకా బాగా చేస్తాను. ఇట్లా పథకాలు ఇస్తాను అని అంటున్నాడాయన. మరి నమ్మకం ఉందా మీకు మళ్ళీ చేస్తాడని చంద్రబాబు గారు?
అది ఎవరి నమ్మకం, ఆయన ఇరుక్కుని ఉన్నాడు, ఏడ చేయబోతాడు.
ఆయన ఏం చెప్పలే ఇంతవరకు.
ఆ?
హ్మ్.
ఆయన వాగ్దానం ఇచ్చినాడా?
హ్మ్.
ఓకే.
అవన్నీ
హ్మ్.
సో, గెలిపించుకుంటారు జగన్ గారినైతే మళ్ళీ.
చేస్తాను.
ఓ ఎస్.
అక్క అక్క జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
హాయ్.
ఏమేం చేస్తున్నాడు పథకాలు కానీ ఇవన్నీ ఇస్తున్నాడు కదా!
అంతా బావుంది. హ్మ్. అమ్మ ఒడి ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నాం.
హ్మ్. హ్మ్. అమ్మఒడి ఉపయోగంగా ఉందా పిల్లలకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏ ప్రభుత్వం అన్నా ఇచ్చిందా అసలు ఇట్లా?
ఆ! ఇవ్వలేదు.
హ్మ్.
హ్మ్.
పిల్లలకి ఫుడ్ ఎలా ఉంది?
హ్మ్. బావుంది.
బాగుందా?
హ్మ్.
పిల్లలు చెప్తున్నారా మరి ఇట్లా ఉంటుందని?
ఆ! ఆ! చెప్తా ఉన్నా.
అంటే స్కూళ్ళు బాగా కట్టించామని చెప్తున్నారు.
హ్మ్.
4.5తో డెవలప్ చేసామంటున్నారా? మీ వరకు వచ్చింది అసలు మీ గ్రామం వరకి?
మా గ్రామం వరకు వచ్చింది. కానీ మేము టౌన్‌లో ఉన్నాం.
హ్మ్.
హ్మ్. అంతే టౌన్‌లో ఉన్నాము. హ్మ్.
టౌన్‌లో ఉంటున్నారా? ఓకే.
హ్మ్.
ఇక్కడైతే బాగుందా?
ఆ! బావుంది.
ఓకే. చంద్రబాబు గారు ఏం చేశారు అప్పుడు?
ఆయనేం చేస్తున్నాడు? పసుపు కుంకాలుగా అవి ఇవి ఇచ్చాడు అంతే.
ఆ!
హ్మ్.
ఓకే.
హ్మ్. హ్మ్.
పసుపు కుంకుమ వేశాడు అంతే. ఇప్పుడు ఇద్దరిలో ఎవరు బాగా చేశారు?
హ్మ్. ఈయన జగన్. హ్మ్.
జగన్ గారే బాగా చేశారు. మరి అట్లయితే గెలిపించుకుందాం అనుకుంటున్నారా నెక్స్ట్ టైం గాని?
ఆ!
ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటున్నారంటే, నన్ను గెలిపిస్తే మీకు పథకాలు ఇస్తాను, బస్సులు ఫ్రీ అంట.
గెలిపించుకుందాం అనుకున్నాం. హ్మ్. హ్మ్.
మీకు ఏ బస్సు ఎక్కినా ఫ్రీ ఆంధ్రాలో.
హ్మ్.
చెప్పండి మరి ఎవరు కావాలి మీకు? నిజంగా నమ్ముతున్నారా అసలు బస్సులు ఫ్రీ ఇస్తున్నానంటే?
ఆ! నమ్ముతాం కానీ నమ్మలేములే. హ్మ్.
సరే ఇద్దరిలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారికి సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరూ జగన్ గారు ఒక్కలేనండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పండి.
జగనే వస్తారు.
జగన్ గారే వస్తారు నమ్మకం.
హ్మ్. హ్మ్.
నమస్కారం అండి, మీ పేరండి?
హ్మ్. జహ్రా.
జహ్రా గారు, ఎలా అనిపిస్తుందండి జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది.
ఈ 4 ఏళ్ళలో అసలు వచ్చిన మార్పులు ఏంటి?
మార్పులు సంఘాలకు డబ్బేస్తున్నారు. 40 సంవత్సరాలకు డబ్బేస్తున్నారు. పిల్లలకి చదువుకి డబ్బులేస్తున్నారు. బాగానే ఉంది.
ఓకే.
మా సంఘాలు కూడా బాగా జరుగుతూ ఉన్నాయి.
నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే మేము బస్సులు ఫ్రీ ఇస్తామని పథకాలు చెప్తున్నారు కదా వాళ్ళు కూడా.
హ్మ్.
అంటే నమ్మకం ఉందా? ఒకప్పుడు ఆయన చేశాడు, ఏ విధంగా చేశాడు?
చేస్తే మంచిది. లేకపోతే లేదు.
అంటే ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఈసారి ఆయన్నే గెలిపిస్తారనేసి అనుకుంటున్నాం.
ఎవరిని?
జగన్మోహన్ రెడ్డి.
జగన్ గారిని. మరి ఇంతకుముందు ఆయన పథకాలు పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఈ పథకాలన్నీ ఉపయోగకరంగా లేవు అని అంటున్నారు. అంటే ఉచితంగా ఎక్కువ ఎక్కువ పథకాలు ఇచ్చేస్తున్నాడు, అనవసరంగా అప్పులు అవుతున్నాయి అని అంటున్నారు.
హ్మ్.
మరి మీకేమనిపిస్తుంది?
అన్నీ ఇచ్చినారు రైటే.
హ్మ్.
45 సంవత్సరాల వాళ్ళకి డబ్బు ఇవ్వకూడదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు వయసు ఉంది, వాళ్ళు సంపాదించుకుంటారు.
హ్మ్. హ్మ్.
మీరు దానాదత్తం అంటే అనాథ శరణాలయానికి వాళ్ళకి దానం చేసినారంటే మీకు మంచి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఇచ్చి వీళ్ళు వడ్డీలకు వడ్డీలు వేసుకొని సంపాదించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది తప్పు.
హ్మ్.
పేదవాళ్ళకి, ఎవరు లేని వాళ్ళకి, అనాథ పిల్లకాయలకి వాళ్ళకి సహాయం చేస్తే వీళ్ళకి ఇచ్చే డబ్బు వాళ్ళు బాగా లక్షణంగా పూట పూస్తు లేకుండా తింటారు.
హ్మ్. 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 హ్మ్.
అది నా ఉద్దేశం.
ఓకే. మొత్తానికైతే గెలిపించుకుంటారు మళ్ళీ జగన్ గారిని.
ఆ! హ్మ్.
సరే, thank you. మంచిగా చేస్తున్నారు.
మాకు మంచే చేస్తూ ఉన్నాడు.
ఆ! వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగన్ గారిని గెలిపించుకుంటారా?
జగనే గెలుస్తాడు.
ఆ?
వచ్చే ఎన్నికల్లో కూడా జగనే గెలుస్తాడు.
అయితే చంద్రబాబు గారు ఏమంటున్నారు? ఆయన కంటే ఎక్కువ పథకాలు ఇస్తా, ఆయన వల్ల రాష్ట్రం వెనక్కిపోతుందని ఇట్లాంటివి చెప్తున్నారు కదా మరి.
ఆయన చెప్పినా కూడా ఈయనే వస్తాడు.
నేనే వస్తాడు.
ఈయనే వస్తాడు.
మీకు నమ్మకం ఉందంటారు మళ్ళీ?
మాకు నమ్మకమే.
ఓకే.
ఓకే.
పెన్షన్లు కానీ ఇప్పుడు ఈ పథకాలు కానీ ఇవన్నీ ఇస్తున్నాడా మంచిగా?
అవన్నీ వస్తూ ఉన్నాయి, అన్నీ వస్తూ ఉన్నాయి, అన్నీ వస్తూ ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఒకప్పుడు తెచ్చుకోవాలంటే చంద్రబాబు గారు ఉన్నప్పుడు తెచ్చుకోవాలంటే వేరే దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఆఫీస్ కాడికి. ఇప్పుడు వాలంటీర్ల ద్వారా ఇంటికి వస్తున్నాయి. అసలు వాళ్ళు కరెక్ట్గా ఇస్తున్నారా మరి?
ఇస్తా ఉండ్లే వాలంటీర్లు బాగా కరెక్ట్గానే ఇస్తూ ఉన్నారు.
హ్మ్.
ఏం ప్రాబ్లం ఏమి లేదు, అన్నీ కరెక్ట్గానే జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. మీ గ్రామంలో మీ ఎమ్మెల్యే గారు అంటే చెప్పినప్పుడు ఏమన్నా సమస్య ఉందన్నా కానీ చేస్తున్నారా మంచిగా?
అన్నీ మంచిగానే చేస్తూ ఉన్నారు.
ఆ!
మాకేమంత
ఓకే. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు అంతా బాగానే ఉంది.
బాగానే ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళొస్తే మీకు బస్సులు ఫ్రీ ఇస్తామని, ఇంకా గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తారని చెప్తున్నారమ్మా. అంటే మీకు నమ్మకం ఉందా మరి వాళ్ళు చేస్తారని అనుకుంటున్నారా?
మాకేం నమ్మకం లే, ఈయన మీదనే నమ్మకం లే.
మళ్ళీ జగన్ గారొస్తే?
జగన్ గారే వస్తాడు.
ఓకే. అన్న మీ పేరన్నా?
నా పేరు అన్వర్ బాషా.
ఓకే. అన్వర్ బాషా గారు అసలు ఎలా అనిపిస్తుంది జగన్ గారు 4 ఇయర్స్ గవర్నమెంట్ ఏ విధంగా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమము ప్రజల్లో ఇంకితపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాల్లో నేరుగా అనేది ఒక ఎవరితో సంబంధం లేకుండా, ఎవరి నాయకులను అడుక్కునే పని లేకుండా వాలంటీర్ ద్వారా సంక్షేమ పథకాలు ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకందరికీ సవ్యంగా చేరుతున్నాయి.
హ్మ్. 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 సో, ఇంత బాగా చేసినా గాని ఆయన కామెంట్స్ వస్తున్నాయి. బ్యాడ్ కామెంట్స్ వ్యతిరేకంగా.
చేసే వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి కామెంట్స్, చేయని వాళ్ళు ఏదైనా చెప్తా అంటారు.
ఆ! హ్మ్. ఆయనకి వ్యతిరేకంగా ఏమంటున్నారంటే, మేమొస్తే ఇంకా బాగా చేస్తాం. జగన్ గారి వల్ల రాష్ట్రం వెనక్కిపోయింది.
ఏమి వెనక్కి పోలేదు.
హ్మ్.
అదే ఒక ఏదైనా ఒక ఫంక్షన్ కావాలంటే నాయకుల దగ్గర అందరి దగ్గర తిరుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నాయకుల దగ్గర ఎవరి దగ్గర తిరిగే పని లేదు, డైరెక్ట్ వాలంటీర్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఎంతో మంచి పని చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! వాలంటీర్లు గూడా వైసీపీ వాళ్ళకి ఫేవర్‌గా ఉన్నారు అని జెప్పేసి వాళ్ళు చెప్తున్నారు గదా!
లేదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు. వీళ్ళు వైసీపీ, వీళ్ళు టీడీపీ అనే వాళ్ళు లేరు. టీడీపీ వాళ్ళకే ఫస్ట్ సంక్షేమ పథకాలు అన్నీ అందరికీ వస్తున్నాయి.
హ్మ్.
వీళ్ళు టీడీపీ, వీళ్ళు కాంగ్రెస్ అనేసి పార్టీ మతభేదాలు లేకుండా చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు వాళ్ళు పొత్తులు పెట్టుకొని నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే వైసీపీ వాళ్ళని తాట తీస్తాను. ఇట్లా కూర్చోబెట్టి చెప్పు.
ఎంతమంది పొత్తు పెట్టుకున్నా, ఎంతమంది కలిసినా జగన్మోహన్ రెడ్డి సింహంలా ఒకడే జయిస్తాడు, 100%.
ఆ! హ్మ్. ఓకే. గెలిపించుకుంటారా జగన్ గారిని మళ్ళీ?